హాయ్ అండి, welcome to my channel. ఇవాళ రెసిపీ వచ్చేసి ఆనియన్ బజ్జీ చేయబోతున్నాను. ప్రాసెస్ వచ్చేసి ఆనియన్ బజ్జీ తీసుకోవాలి. 1 table spoon salt, 1 table spoon వాము, half table spoon baking powder, 1 cup శనగపిండి తీసుకొని ముందుగా మనం స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందాం. హాఫ్ కప్పు శనగపిండిలో వాము వేసి మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. మిర్చిని ఈ విధంగా మిడిల్లో కట్ చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని స్టఫింగ్గా మొత్తం పెట్టాలి. అదేవిధంగా అన్నిటికీ పెట్టుకోవాలి. ఒక కప్పు శనగపిండి తీసుకొని అందులో 1 table spoon salt, half table spoon baking powder వేసుకొని ఉండలు అనేది ఏమి లేకుండా మిక్స్ చేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బ్యాటర్ అనేది ఈ విధంగా రావాలి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని మనం మిర్చిని ప్రిపేర్ చేసుకున్నాం కదా, పిండిలో డిప్ చేసి ఆయిల్లో వేసుకోవాలి. 2 సైడ్స్ తిప్పుకుంటూ రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ కలర్లోకి రావాలి. బజ్జీ ప్రిపేర్ అయిన తర్వాత మిడిల్లో కట్ చేసి కొత్తిమీర ఆనియన్స్తో గార్నిష్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కావాలంటే లెమన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.